ముందుగా అందరికీ నమస్కారం అండి. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నా చేతుల మీదుగా ఒకరికి పునర్జన్మ ఇప్పించారు. సో నేను అది ఎప్పటికీ మర్చిపోలేను. Thank you.
Thank you అమ్మా.
ఎందుకంటే అంతటి గొప్ప అవకాశం రావాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, కానీ అలాంటిది నన్ను వెతుక్కుంటూ రావడం నిజంగా నా అదృష్టం. అది ఇప్పటికైనా సరే ఒక షెల్టర్ దొరికింది. ఇది నిజంగానే మీ అందరికీ కూడా పునర్జన్మ లాంటిది. మీరందరూ కూడా మారి మీ ఇంటి దాకా వెళ్ళి మీ ఫ్యామిలీలకి మేమున్నాము, మీకు ఏ ప్రాబ్లం లేదు అని ఒక సపోర్ట్ ఇవ్వగలిగితే ఆడవాళ్ళకి అంతకు మించిన ఏమంటారు ఐశ్వర్యం ఇంకోటి దొరకదు. మీలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఇంకెక్కడ బయట రోడ్ల మీద తిరగకుండా, ఎక్కడ పడితే అక్కడ అర్ధాంతరంగా చనిపోకుండా ఉంటారు. సో మీరందరూ చిన్నదాన్నైనా సరే పెద్దదాన్ని అనుకోండి, ఏదో ఒక విషయంలో నేను చెప్పిన మాటలు కొంచెం గుర్తుపెట్టుకొని మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Finally and special thanks to అన్న, thank you so much seriously.
అక్కగారి అమ్మ, thank you తల్లి.
ఎందుకంటే నేను నిజంగా నాకు ఉంటుంది, ఎవరు నాకే కాదు, నాకు తెలిసి ప్రతి మనిషిలోనూ 1% మనం కూడా ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అని ఉంటుంది. అవకాశం రాక కొంతమంది చేయలేరు, అవకాశం వచ్చినా చేసే అంత స్తోమత లేక చేయలేరు.
అవును.
ఎందుకంటే ఒక్క చేత్తో చేస్తే ఏ పని జరగదండి. అందరం కలిసికట్టుగా మనం అందరం ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంచెం ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నాను.